Union University of Hyderabad. ఈరోజు మా యుహెచ్టిఏ తరపున ఈ నాలుగు వందల ఎకరాల భూమి విషయం గురించి, ఇక్కడ ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమం గురించి మీకు అంతా తెలిసే ఉండొచ్చు. సో ఈరోజు యుహెచ్టిఏ తరపున స్టూడెంట్ ఉద్యమానికి సాలిడారిటీగా ఇక్కడ ఈ యూనివర్సిటీ భూములను కాపాడుకోవడానికి మరియు ఇక్కడ బయోడైవర్సిటీని కాపాడుకోవడానికి మేము శాంతియుతంగా ఒక ర్యాలీ చేశాము. అంబేద్కర్ ఆడిటోరియం నుంచి ఈస్ట్ క్యాంపస్ ఎస్ఎన్ స్కూల్ నుంచి మరి ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఈ మెయిన్ గేట్ వరకు వచ్చాము. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళి మా యూనియన్ తరపున వైస్ ఛాన్సలర్కి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తున్నాము. అయితే మిత్రులారా, ఈరోజు ప్రభుత్వము ఈ నాలుగు వందల భూమి యూనివర్సిటీది కాదు అని చెప్తుంది, చాలా క్లవర్గా మాట్లాడుతూ ఉంది. ఒక్క విషయం ఏంది అని అంటే, మొదటగా ఈ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో సెవెంటీ ఫైవ్లో ఈ యూనివర్సిటీకి ఇరవై మూడు వందల ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక కండిషన్ ఏంది అని అంటే, ఈ భూమి మొత్తం కూడా యూనివర్సిటీ అకాడమిక్ పర్పస్ కోసమే ఉపయోగించాలని ఉంది. అయితే దాంట్లో ఎటువంటి వేరే నాన్ అకాడమిక్ యాక్టివిటీ చేస్తే ఈ భూమిని మళ్ళీ ఆ ప్రభుత్వానికి వెళ్తుందని చెప్పడం జరిగింది. మేము గత యాభై సంవత్సరంలో ఈ యూనివర్సిటీ భూమిని మొత్తం కూడా అకాడమిక్ పర్పస్గానే యూజ్ చేసుకోవడం అనేటువంటిది జరిగింది. కొన్ని సంస్థలకు మాకు వచ్చి మాకు సాయం అందిస్తామని అంటే ఇక్కడ మరి జిహెచ్ఎంసి ఆఫీస్ కానివ్వండి, టెలిఫోన్ ఆఫీస్ కానివ్వండి, మరి బస్ డిపో, నవోదయ వాటికి కొంత ల్యాండ్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అది మా ట్రిపుల్ ఐటీకి ఇవ్వడం జరిగింది, ఐఎస్బికి ఇవ్వడం జరిగింది. ఇవి అన్నీ కూడా స్టేడియం, ఇవన్నీ కూడా అకాడమిక్ యాక్టివిటీస్లో భాగం. కానీ మొదటిసారిగా ఇప్పుడు ప్రభుత్వము యూనివర్సిటీకి ఇనిషియల్గా కేటాయించినటువంటి భూమిని మరి ఆక్షన్లో మరీ దుర్మార్గంగా ఆక్షన్ పెట్టి ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతామనేటువంటిది, రియల్ ఎస్టేట్ చేస్తామనేటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలుసు. మేము ఈ రియల్ ఎస్టేట్ చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ భూమి ముఖ్యంగా ఇక్కడ మూడు లేక్స్ ఉన్నాయి క్యాంపస్లో. ఇప్పుడు ఆ నాలుగు వందల ఏరియా ఎకరాల ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా మొత్తం కూడా క్యాచ్మెంట్ ఏరియా ఈ చెరువులకు. ఆ భూమిని కనుక తీసుకుంటే ఆ క్యాంపస్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా వాటంతటా అవే చచ్చిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వము ఇమ్మీడియట్గా అక్కడ జరుగుతున్నటువంటి ఎక్స్ట్రాక్షన్ని కంప్లీట్గా ఆపేయాలి. స్టూడెంట్ల మీద కేసులని అన్నీ కూడా తీసేయాలి. ఇంకా ఇద్దరు స్టూడెంట్స్ జైల్లోనే ఉన్నారు, వాళ్ళని కూడా రిలీజ్ చేయాలి. తర్వాత ఈ యూనివర్సిటీ భూములని మరి మా యూనివర్సిటీ పేరు మీద మ్యూటేషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.